కాటా శ్రీనివాస్ గౌడ్ ఊకుంటాడా? ఊకోడు. ఎందుకు? ఇది నా స్థానము, నేను ఇన్నేళ్ల సంది పోటీ చేస్తా ఉన్నా, అంతో ఇంతో క్యాడర్ను బిల్డ్ చేసిన, కాంగ్రెస్ కార్యకర్తల్లో ధైర్యం నింపినా అని చెప్పేసి ఆయన జర కష్టపడ్డటువంటి వ్యక్తి కాబట్టి ఆ బాధ కోపం ఉంటుంది కాబట్టి ఆయన కొంచెం అగ్రెసివ్గా వారు కావచ్చు, వారి భార్య కావచ్చు బయటికి రావడం జరిగింది. వెంటనే సామాన్లు సర్దుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్ద నాయకులు ఎవరైతే ఈయన దగ్గర సామాన్లు తీసుకురో, డబ్బులు తీసుకురో వాళ్ళందరూ కూడా ఇక ఊకో బిడ్డ గిట్ట కాదు కానీ నీకు ఎంపీని చేసుకుంటాము ఇప్పుడైతే ఇది ఒడసబెట్టు అని అంటే మళ్ళీ పేరు మారింది, కాటా శ్రీనివాస్ గౌడ్ పేరు వచ్చింది. బాగుంది ఆడదాకా. ఎంపీ ఎలక్షన్లల్లా ఇక ఊకోలే, మళ్ళీ ఏం చేసిండు కాకా దీ మళ్ళా పోటీ చేసిండు, ఎమ్మెల్యేగా పోటీ చేసిండు, బీఎస్పీ నుంచి పోటీ చేసిండు. ఇవాళ బీఎస్పీ నుంచి ఇతగాడు పోటీ చేయకపోతే ఎమ్మెల్యేగా కాటా శ్రీనివాస్ గౌడ్ ఉంటుండే. ఆయన ఓట్లు ఈల్చిండు అంతే జస్ట్. ఈయన గెలుస్తా అన్న నమ్మకం ఈయనకు కూడా లేదు, కానీ ఇక ఆడదాకా వచ్చినాం ఉరికినాం కదా, ఈ కొనెళ్ళు ఉరుకుదాం ఇక అయిన ఖర్చు అయిందని అనుకుండా ఏమైందో కానీ ఉరికిండు, బొర్రల బొక్కలా పడ్డాడు, అయిపోయింది. ఈ బొర్రల బొక్కల పడ్డాడు మళ్ళా లేపిరు. ఎందుకు లేపిరు? మూట వంద కోట్లు ఇచ్చిండు కదా, వంద కోట్లు మళ్ళీ ఇచ్చినప్పుడు ముక్కు విండుతారు కదా ఎవరన్నా ఒకరు. సో ఇక ఓడిపోతే ఓడిపోయినావు బిడ్డ అని పోయి తీసుకొని పోయి రఘునందన్ మీద నిలబెట్టి అయిపోయాయి. ఇక ఇంకేమున్నది ఇక కథ. ఇక గిన్ని తీర్ల బాధలు ఉన్నప్పుడు ఇక మీరు గిట్లా కబ్జాలు పెట్టుడు, ఇది చేసుడు, గీళ్ళ మీద పైసలు పిండుడు అని అన్నది చాలా బాధాకరం.